మీ అందరికీ నా వందనాలు. పాస్టర్ గారికి పాస్టర్ గారికి కూడా వందనాలు. అయితే తాగిన వాళ్ళందరూ లేచి నుంచోండి అని చెప్పినప్పుడు మా కొడుకు అయితే పదిహేను సంవత్సరాలు బట్టి తాగుతున్నాడు. నేనైతే బార్ షాప్లో కూడా వెళ్ళి తీసుకొచ్చుకునేదాన్ని. ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవాడు, ఎక్కడ పడితే అక్కడ ఇది అయ్యేవాడు. అయినప్పుడు మేము పోయినసారి కొత్తగా వచ్చాం. పోయిన నెలలో వచ్చినప్పుడు తాగి తాగిన వాళ్ళందరూ నిలబడండి అని దైవజనుడు పిలిచినప్పుడు మా కొడుకు నిలబడ్డాడు.
ఇక్కడ చాలామంది డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే త్రాగుడుకు అలవాటు పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఆ వ్యసనం నుంచి నేను బయటకు రాలేకపోతున్నాను అని మీరు ఎవరైనా అనుకుంటే లేచి నిలబడండి, ఇక్కడికి వచ్చేయండి. ఇది చాలా భయంకరమైనటువంటి వ్యసనం. సాతానుడు అంత్య దినాలలో భయంకరముగా దానికి బానిసన చేశాడు చాలామందిని. కానీ ఈరోజు మన ఆరాధనలో కొద్దిమంది దాని నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ. ఈరోజు మీరు ఆ త్రాగుడు నుండి, ఆ బలహీనత నుంచి కంప్లీట్గా బయటకు వస్తారు. అటువంటి బలమైన అభిషేకంతో మిమ్మల్ని తిరిగి నేను పంపిస్తాను. బిగ్గర ఒకసారి హల్లెలూయా చెప్పండి. షోలారామా తెహరేమా గట్టి ఆనొకసారి ఆనొకసారి షేగిరు ఆనొకసారి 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 ఆనొకసారి. ఆ కళ్ళు మూసుకోనండి. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఇక్కడ త్రాగుడుకు బానిసలైపోయి వారి ఆరోగ్యాలను దెబ్బతిని జీవితాలను పతనం చేసుకుంటున్న వారు ఉన్నారు. ఆ త్రాగుడు నుంచి బిడ్డలు బయటకు రావాలని ఆశపడుతున్నారు. ఆ వ్యసనం నుంచి బయటకు రావాలని ఆశపడుతున్నారు. ఆ బంధకాల్లో నుంచి నీ బిడ్డలు ఈ దినమున విడుదల పొందుకొనుగాక. పరిశుద్ధాత్మ శక్తి వారిలోనికి వెళ్ళునుగాక. ఆ త్రాగుడు నుంచి ఈ బిడ్డలకు విడుదల ప్రకటిస్తున్నాను యేసు నామములో, యేసు నామములో. Touch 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 touch. గట్టిగా చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా. ఇంకా ఈ రోజు నుండి లేపండి, ఇంకా మీకు పోండి. ఆ దురాత్మ త్రాగుడు అనే ఆలోచన మీకు రాదు. మీ ఫ్యామిలీస్తో మీరు హ్యాపీగా బ్రతకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా చెప్పండి.
ఆ రోజు నుండి ఈ రోజు కూడా తాగట్లేదు. బిడ్డ చెప్పిన మాట వింటున్నాడు. ఆయన అంతటికి ఆయన కూడా ప్రార్థన చేసుకుంటున్నారు.